మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
సభాధ్యక్షులు సోదరులు ఆంజనేయులు గారు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మిత్రులకి, అభిమానులకి, కార్యకర్తలందరికీ ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ మేము కానీ తెలుగుదేశంలో చేరుతున్నామంటే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రానికి ఎటువంటి వెలుగు రాదని సంపూర్తిగా నమ్ముతున్నాం మేము. రాజధాని చూసినట్లయితే అసంపూర్తిగా ఉంది. అదేవిధంగా పోలవరం చూసినట్లయితే మరి ఈ రోజున అది పూర్తయ్యే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా బొల్లాపల్లి మండలానికి సంబంధించి మరి బొల్లాపల్లి రిజర్వాయర్ని నిర్మించి అటు పల్నాడుతో పాటు రాయలసీమకు కూడా నీళ్ళు ఇచ్చేటటువంటి బృహత్తరమైన కార్యక్రమాన్ని మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేపట్టారు. అది కూడా పూర్తవుద్దని, మా అందరి కలైనటువంటి వరికపూడి సెలను కూడా పూర్తి చేస్తారని ఈ సందర్భంగా మేమందరం కూడా కోరుకుంటూ, ఈ రోజున మీ అందరూ కూడా సోదరులారా ఒకటే విషయం మనవి చేస్తున్నా, ఒక్కసారి ఆలోచన చేయండి. పనిచేసేటటువంటి పార్లమెంటు సభ్యులు, సౌమ్యులు, ప్రజలందరికీ అందుబాటులో ఉండేటటువంటి శ్రీకృష్ణదేవరాయలు గారికి అక్కడ స్థానం లేదంటే ఈ వైసీపీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ పాలన ఏ విధంగా ఉందనేది ఒకసారి ఆలోచన చేయాలని సందర్భంగా కోరుతూ కృష్ణదేవరాయలు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందాం. అదేవిధంగా 7 శాసనసభ్యులను కూడా తప్పనిసరిగా గెలిపించుకొని ఈ పల్నాడిని, నర్సాపేట జిల్లాని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా కోరుతూ చివరిగా ఒకటే మనవి చేస్తున్నా, దయచేసి వైసీపీ నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీ కానీ భాష మార్చుకోండి. మీ భాష మార్చుకోకపోతే తప్పనిసరిగా ప్రజలు మీకు తగిన గుణపాఠం చెబుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగుదేశంలోకి రావటం నాకు ఆనందంగా ఉందని ఈ సందర్భంగా కోరుకుంటూ మిత్రులైనటువంటి ఆంజనేయులు గారిని మంచి మెజారిటీతో గెలిపించేదానికి పనిచేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇప్పుడు మాజీ శాసనసభ్యులు పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి శ్రీ కొమ్మాలపాటి శ్రీధర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా.